సాక్షాత్తు కేంద్ర హోంశాఖ మంత్రి పార్లమెంటులోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద రిమార్కబుల్ కమెంట్స్ చేసిన తర్వాత దేశవ్యాప్తంగా దీని మీద తీవ్ర వ్యతిరేకత అనేది, తీవ్ర నిరసన కనిపిస్తూ ఉంది. పార్లమెంట్లో ఎంపీలు కొట్టుకునే వరకు వచ్చారు. అమిత్ షా గారి రాజీనామాకు, ఆయన క్షమాపణలకు దేశంలో చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి అటు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారిని, ఇటు కేంద్ర సెంట్రల్ ఎన్డీఏ అంటే కేంద్ర ప్రభుత్వం నడుపుతున్న కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయిన చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళిద్దరినీ కూడా దేశంలో చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. ఈ కామెంట్లకు మీరు కూడా పరోక్షంగా మద్దతు ఇచ్చినట్లే భావించాల్సి ఉంటుంది. అంబేద్కర్ను ప్రేమించే వాళ్ళు, దేశాన్ని ప్రేమించే వాళ్ళు వీళ్ళిద్దరినీ కూడా ఈ కామెంట్స్లో భాగంగా చూడండి, ఎందుకంటే వాళ్ళ మద్దతుతోనే సర్కార్ నడుస్తూ ఉంది కాబట్టి అని వీళ్ళిద్దరి ఫోటోలు పెట్టి దేశవ్యాప్తంగా కూడా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆ అధినేత కేజ్రీవాల్ గారు ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులకి, బీహార్ ముఖ్యమంత్రికి అని నితీష్ కుమార్ గారికి అండ్ చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. నితీష్ కుమార్ గారికి హిందీలో లేఖ రాసిన కేజ్రీవాల్ చంద్రబాబు సార్కి ఇంగ్లీష్లో లేఖ రాశారు. Respected Chandrababu Naidu ji, I'm writing this letter to you on a matter of great importance which not only concern our constitution but also the honour and legacy of Baba Saheb Ambedkar. Recently in Parliament, a statement made by the Home Minister of the country, Amit Shah ji, regarding Baba Saheb has left the entire nation stunned. His remarks that chanting Ambedkar, Ambedkar has become a fashion these days is not only disrespectable but also reveals the BJP's perspective towards Baba Saheb and our constitution. Baba Saheb Ambedkar was honored with a Doctor of Laws law degree by Columbia University. He honored the Indian Constitution and the championed equal rights for the most marginalized section of the society. How did the BJP have the audacity to make such a comment about him? This has hurt the sentiments of millions of people across the country. Instead of apologizing for his statement, Amit Shah ji justifies it. The Prime Minister publicly supported Amit Shah ji remarks, which added insult to injury.
People are beginning to feel that those who revere Baba Saheb can no longer support the BJP. Baba Saheb is not just a leader but the soul of our nation. Exactly. After this statement by the BJP, people expect you to deeply reflect on this issue as well. Babasaheb Ambedkar గారిని అవమానించిన వాళ్ళకు మీ మద్దతు ఏంటి? ప్రజలు మీరు మద్దతు ఉపసంహరించుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు, కోరుకుంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఒక పేరు కాదు, ఈ దేశపు ఆత్మ అన్నారు. ముమ్మాటికి నిజం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలే, ఆయన రచించిన రాజ్యాంగమే ఇప్పటికీ ఈ దేశాన్ని ఐక్యంగా ఉంచింది, పటిష్టంగా ఉంచింది. కాదు కూడదు అనే అంబేద్కర్ గారి ఆలోచనలకు వ్యతిరేకంగా ఏ పాలకులు పోయినా వాళ్ళు దేశానికి హాని చేస్తూ ఉన్నట్లే, దేశ ఐక్యతను దెబ్బతీయడానికి అడుగులు వేస్తున్నట్లే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎవరైనా ద్వేషిస్తున్నారు, విమర్శిస్తున్నారు అంటే వాళ్ళకున్నది జీరో నాలెడ్జ్ అని, వాళ్ళకున్నది zero knowledge. Even they are not worth watching to discourse అనుకుంటా మేబీ. అటువంటి వాళ్ళ గురించి మాట్లాడంగానే తెలివి తక్కువతనం అవుతుందేమో. అంబేద్కర్ గారిని విమర్శిస్తున్నారు అంటే తెలివి తక్కువ. మనిషిని మనిషిగా చూడాలనుకున్న వాళ్ళు మొదట ప్రేమించాల్సింది అంబేద్కర్ని, మొదట ప్రేమించాల్సింది అంబేద్కర్. అంబేద్కర్ గారి మీద అవును 10 సార్లు కాకుండా అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్ని రోజుకు 100 సార్లు అనుకోనియండి, మంచిదే కదా. అంబేద్కర్ని అప్రిసియేట్ చేస్తున్నాము, అంబేద్కర్ని ఫాలో అవుతున్నారు, అంబేద్కర్ను ప్రేమిస్తున్నారు అంటే దేశాన్ని ప్రేమిస్తున్నారని. ఏం 100 సార్లు కాకుండా 1000 సార్లు అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పి అవసరం అనుకుంటే ఒక ఖాళీ నోట్బుక్ తీసుకొని రాసుకుంటారు, నష్టం ఏంటి? దానికి కేంద్ర హోంశాఖ మంత్రి గారికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటో కూడా అర్థం కాలేదు. వెరసి మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు ఉపసంహరించుకోవాలని చెప్పి తన మీద కూడా ప్రెజర్ వస్తూ ఉంది. దేశ రాజకీయాల్లో ఇదైతే ఈ ఎపిసోడ్ చాలా చాలా వేడి పుట్టిస్తూ ఉంది.